Hello friends, welcome back to Neetu's world. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మీ అందరికీ కూడా ఈ సంక్రాంతితో మీకున్న కష్టాలన్నీ పోయి సంతోషాలన్నీ మీ జీవితాల్లోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
చూసిందా? ఆహా. ఉమ్.
ఫస్ట్ అయితే వీడియో చూసే ముందు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే నా వీడియో అయితే షేర్ అవుతుంది, కొత్త వాళ్ళు చూస్తారు, నాకు వాచింగ్ అవర్ పెరుగుతుందండి. లైక్ చేయటం మాత్రం డెఫినెట్గా మర్చిపోవద్దండి. లైక్ చేసిన వాళ్ళకి thank you so much. కొత్త వాళ్ళు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి కొత్త వాళ్ళందరికీ thank you, thank you so much అండి.
సరిపోవట్లేదా?
పాత వాళ్ళకి కూడా thank you so much అండి.
ఆ.
ఇప్పుడు నా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తుంటే డెఫినెట్గా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి అండి. నాకు ఆల్రెడీ 2000 ప్లస్ మానిటైజేషన్ కూడా నేను దగ్గరగా ఉన్నాను అనమాట. వాచింగ్ అవర్స్ కూడా పెరిగింది బాగా. సో ఇంకొంచెం సపోర్ట్ చేస్తే నాకు త్వరగా మానిటైజేషన్ అయిపోతుందండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోతే మీరందరూ సంక్రాంతి బాగా సెలబ్రేట్ చేసుకున్నారండి. ఈ సంక్రాంతి అంటే హరిదాసులు, గంగిరెద్దులు, కోడి పందాలు, పిండి వంటలు, ఎడ్ల పందాలు ఇవన్నీ ఉంటాయి కదండి. సరదా సరదాగా సాగిపోయి పెద్ద పండగే సంక్రాంతి పండగ అండి. ఈ ఇయరు మా సంక్రాంతి సెలబ్రేషన్స్ ఉన్నాయా లేవా అనేది లాస్ట్ వీడియో చూస్తే మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి.
నాకెందుకు వెళ్ళవే. అదే.
మా హస్బెండ్ వాళ్ళ నాన్నమ్మ చనిపోయారనమాట. సో 15 డేస్ వరకు మేము ఇంటి ముందు ముగ్గేసుకోకూడదు, ఎలాంటి సెలబ్రేషన్ చేసుకోకూడదు, పూజ చేసుకోకూడదు, పిండి వంటలు కూడా చేసుకోకూడదు. కాబట్టి ఈ ఇయరు పిండి వంటలు కానీ పూజ కానీ ఏదీ లేదనమాట. నాకు పూజ చేయకుండా ఉండాలంటే ఏంటోగా అనిపిస్తుంది అనమాట.
చిట్టి గన్ను, అదిగో నీ గన్ను చిట్టి.
డైలీ చేయకపోయినా ఫెస్టివల్ టైంలో, సాటర్డే టైంలో నేను కన్ఫామ్గా చేస్తాను కాబట్టి కొంచెం పూజ చేయట్లేదు అనే ఫీలింగ్ అయితే ఉంది. బట్ చేయకూడదు కాబట్టి ట్రెడిషన్స్ అన్నీ యాజ్ యూజువల్గా ఫాలో అవ్వాలి కదండి. సో మా హస్బెండ్ యాజ్ యూజువల్ డ్రెస్సే వేసుకున్నాడు. ఫెస్టివల్ కదా, పక్క వాళ్ళందరూ మంచిగా రెడీ అయ్యి పిల్లలందరూ కొత్త బట్టలు వేసుకుని బయట తిరుగుతున్నారు. సో ఏదో జస్ట్ 2 మినిట్స్ అట్లా డ్రెస్ వేసుకుని 2 నిమిషాలంటే రెండే రెండు నిమిషాలు అట్లా ఫోటో దిగేసామండి. జోహిత్ ఒక 2 కైట్లు అయితే కొనుక్కున్నాడు. సో వాటితో ఒక 2 మినిట్స్ అట్లా మేము ఫొటోస్ తీసుకున్నాం అంతే. ఫెస్టివల్ ఏమీ చేసుకోలేదండి. ఇక్కడ చూపిస్తున్న ముగ్గులు వచ్చేసి నేను వేసినవి కాదండి, మా ఇంటి పక్కన వాళ్ళు. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది చూసారా, ఇవి మా చిన్నాన్న పంపించిన వీడియోలు అనమాట. ఎడ్ల పందాలు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది ఇంకా ఉన్నాయి, అన్నీ చూడండి.
ముందు కండక్ట్ చేసిన వాటిల్లో వీళ్ళిద్దరు ఈక్వల్గా వచ్చారనుకుంటండి. అందుకే వీళ్ళిద్దరికి మాత్రం మళ్ళీ సపరేట్గా కండక్ట్ చేస్తున్నారనమాట, ఎవరు ఫస్ట్ వస్తారనేది.
2, 3, స్టార్ట్. గట్టిగా లాగాలి.
చూసారండి, సంక్రాంతి సందర్భంగా పల్లెటూరులో ఇట్లా రకరకాల గేమ్స్ అన్నీ కండక్ట్ చేస్తారనమాట. ఎందుకంటే సంక్రాంతి టైంలో పంట చేతికి వస్తుంది, అందరి చేతిలో డబ్బులు ఉంటాయి, ఇంకా అందరూ కూడా సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటారు. అందుకనే ముగ్గులు పోటీలు కూడా పెట్టారనమాట. ఆ కండక్ట్ చేసిన వీడియోలు నాకు పంపిస్తే నేను మన ఛానల్ అయితే పోస్ట్ చేశానండి, గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి. సో ఈ విధంగా ముగ్గులు పోటీలు కూడా పెట్టినట్టున్నారండి మంచిగా. ఎడ్ల పందాలు అయితే భలే సరదాగా అనిపిస్తాయండి. సంక్రాంతి అంటేనే ఈ పల్లెటూరు వాతావరణంలో చేసుకునేటువంటి, అందరూ కలిసి ఒక చోట చేసుకునేటువంటి సరదాగా ఉండే పండగ అనమాట. సో ఇలా ముగ్గులు పోటీలు కండక్ట్ చేశారండి. వీటిలో విన్నర్స్కి అదొక హ్యాపీనెస్ అనమాట. ఎంత వస్తుంది అనేది కాదు, ఫస్ట్ వచ్చింది అనేది. లేడీస్ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు కదండి. ఎనర్జెటిక్ అనమాట, ఉమెన్ అంటేనే ఎనర్జెటిక్ అనమాట. నెక్స్ట్ ఇలా అయితే మేము ఇయరు సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకున్నామండి. అయితే ఎవరన్నా చనిపోయినప్పుడు మైలు ఎలా పాటించాలి ఏంటి అనేది చాగంటి కోటేశ్వరరావు గారు ఎక్స్ప్లెయిన్ చేసిన వీడియో ఒక 3 మినిట్స్ అండి. తెలియని వాళ్ళకి తెలిసిన వాళ్ళకైనా సరే నేను నెక్స్ట్ యాడ్ చేశాను, తప్పనిసరిగా చూడండి.
ఏటి సూతకంలో ఉంటే నిత్య పూజ చేసి తీరాలి. ఏటి సూతకంలో ఉన్నామండి, మా ఇంట్లో రోజూ చెయ్యవలసిన పూజ చెయ్యమన్న మాట అనడానికి అధికారం లేదు. పంచోపచారములు జరిగి తీరాలి, అథవా షోడశోపచారములు కూడా చెయ్యొచ్చు, 16 ఉపచారములు చేయొచ్చు. గంధపుష్ప ధూప దీప నైవేద్యములు లేని ఇల్లు ఉండడానికి వీల్లేదు. 5 ఉపచారములు చెయ్యాలి. చక్కగా దీపం పెట్టచ్చు, ఈశ్వరుణ్ణి పూజ చేయొచ్చు, నైవేద్యం పెట్టచ్చు, ప్రసాదం తినచ్చు. చెయ్యకూడనివి నోములు చేయడం, వ్రతాలు చేయడం, భార్యాభర్త కలిసి పీటల మీద కూర్చుని నోములు వ్రతాలు ఆచరించడం, నిత్య పూజలో ఇద్దరు కూర్చుని చేసినా వచ్చిన దోషమేమి ఉండదు. పీటల మీద కూర్చోవడం అంటే పుట్టింటి వాళ్ళు బట్టలు పెడతారు, అది ఏదో నైమిత్తికానికి సంబంధించిన కల్పంతో ఉంటుంది. అటువంటి పనులు చేయకూడదు. కొండలు ఎక్కకూడదు. కొండల మీద ఉన్నటువంటి దేవాలయాల దర్శనం చేయడానికి ఏడాది పాటు కొండ మీదకి వెళ్ళకూడదు. కొండ మీద ఉన్న దేవాలయంలోకి ప్రవేశించకూడదు. పండుగలు మొదలైనటువంటి సంబరాలు చేసుకోకూడదు. చేసుకోకూడదంటే బలవంతంగా మనసు నిగ్రహించమని కాదు. అయ్యో నా గురించి అంత వెంపర్లాడిన ఆయన వెళ్ళిపోయాడే, కనీసం ఒక్క ఏడాది నా చిన్నతనంలో అంత డబ్బు లేని రోజుల్లో కూడా నా కోసమని నేల టపాకాయలు కట్టా తాటాకు టపాకాయలు కట్టా పట్టుకొచ్చి నన్ను దగ్గర చెయ్యి పట్టుకుని టపాకాయ కాల్పించి మా నాన్నగారు ఎంత మురిసిపోయారు, మా అమ్మ పాపం ఎంత మురిసిపోయేది, పిచ్చి తల్లి ఆవిడ వెళ్ళిపోయింది కదా. ఈ దీపావళికి నేను మా అమ్మ అభ్యున్నతికి ఏం చేయాలో అది చేస్తాను. ఎవరికైనా బ్రాహ్మణుడికి ఓ పంచెల చాపు దానం చేస్తాను. నాకు పండగ అని నా సంతోషం కోసం చేసుకో. అందుకు పండగ చేసుకోవద్దు అంటారు. బలవంతంగా నిగ్రహించుకొని పిల్లల్ని పండగకి ఎక్కడికో పంపించి మేము మాత్రం ఇలా కూర్చున్నామండి, ఎందుకది? ఎందుకు ఆ ఏటి సూతకం? అలా ఉండకూడదు. అది నువ్వు నేర్పాలి పిల్లలకు కూడా. రే మీ తాత అంత గొప్పవాడరా, మీ నాయనమ్మ అంత గొప్పదిరా, ఎంత గొప్పగా పెంచిందో తెలుసా, ఆ నాయనమ్మ వెళ్ళిపోయిందిరా, అందుకే నేను చేసుకోవట్లేదు నాన్న అంటే, నాన్నగారని మీరు మానేయండి మేము పెడతాం ఎక్కడికో అంటారా పిల్లాడు? అలా అన్నా తప్పు, అలా అనకూడదు అని నువ్వు నేర్పకపోతే రేపు నీ పూర్తి చేయకూడదు వాక్యాన్ని కాదు. కాబట్టి పండుగలు మొదలైనవి చేసుకోకండి, నోములు వ్రతాలు కొండలెక్కడం చేయకండి. తండ్రి లేదా ఎవరికి కర్మ చేస్తున్నారో వాళ్ళకి అభ్యున్నతి కొరకు ఏడాది పాటు ఆ జీవుడు ఏం చేస్తే తృప్తి పొందుతాడో పుణ్యాన్ని పొందుతాడో ఆ పనులు చెయ్యండి. వేసవికాలం వచ్చింది, ఓ చలివేంద్రం పెట్టు. పోనీ చలివేంద్రం పెట్టలేదు, మంచి రోహిణీ కార్తీలో కనీసం కాస్త మజ్జిగ ఓ బిందెలో పట్టుకుని నువ్వు కూడా చలివేంద్రం పెట్టిన దగ్గరికి వెళ్ళి 10 మందికి మజ్జిగి. లేదా ఏదో దేవాలయంలో ఉత్సవం జరుగుతోంది, ఏమంటే మా నాన్నగారి పేరు మీద అన్నదానం చేయండి అని ఓ 500 రూపాయలు. నియమం తప్పకుండా ఏ ఏ రోజున తండ్రికి కానీ తల్లికి కానీ కర్మ చేస్తున్న వాళ్ళకి ఏ విధమైన ఆరాధన చెయ్యాలో అది లోపం లేకుండా నిర్వర్తించు. ఇదిగో అది చెయ్యడం నిజంగా ఒక మనిషి మనిషిగా బ్రతకడానికి సంబంధించింది. దాన్ని ఏటి సూతకం అంటారు. కాబట్టి ఏటి సూతకంలో నిత్య పూజ చెయ్యకూడదు అన్న నియమం లేదు. నిత్య పూజ మాత్రం ఇంట్లో నడుస్తూ ఉండాలి. నేను రోజూ చెయ్యవలసిన పంచోపచారాలు, దీపం పెట్టడం, పూజ చేసుకోవడం అవి చేసుకో.
ఓకే అండి, ఇదండి ఇయర్ మా సంక్రాంతి సెలబ్రేషన్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. న్యూ మెంబర్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.